ఫెస్టివల్ ఆఫ్ డైమండ్స్ బల్ తనిష్ ఇంటర్నేషనల్ డిజైన్స్ తో ఎక్స్క్లూజివ్ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ తేదీలలో మన ఒంగోలు తనిష్క్ నిర్వహించబడుతుంది డైమండ్ జ్యువెలరీ పై ట్వంటీ పర్సెంట్ మరియు పాత బంగారం పై పూర్తి విలువ ఎక్స్చేంజ్ లభించును కూటమి ప్రభుత్వంలో ఆర్టీసీ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందిస్తున్నట్లు ఎమ్మెల్యే దామచల జనార్దన్ అన్నారు ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ లో ఒంగోలు మార్కాపురం ఎక్స్ప్రెస్ హయ్యర్ బస్సును ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నట్టు తెలిపారు ఆర్టీసీ డిపిటిఓ జి సత్యనారాయణ మాట్లాడుతూ జిల్లాలోని ఐదు డిపోల్లో ఐదు వందల ఇరవై నాలుగు బస్సులు ఉండగా వీటిలో ముప్పై నాలుగు శాతం మేరకు నూట అరవై నాలుగు కొత్త బస్సులను తీసుకొచ్చినట్టు తెలిపారు ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ జి శ్రీనివాసరావు టిఓ ఓ శ్రీనివాసరావు ఏఓ అఫీస్ తదితరులు పాల్గొన్నారు లాంచ్ చేయటం మన ఆర్ఎం గారు డిఎం గారు ఆర్టీసీ సిబ్బంది అదేవిధంగా ఇక్కడికి ఇక్కడికి ఇచ్చేసిన మన హైయర్ బస్ ఓనర్సు అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు తెలియజేస్తున్నాను ఒకసారి మనం గమనించుకుంటే ఈ సంవత్సరంలో దగ్గర దగ్గర మన జిల్లాకి నూట అరవై నాలుగు బస్సెస్ని ఈరోజు కొత్త బస్సులు రావటం జరిగింది దాంట్లో దగ్గర దగ్గర నాలుగు వందల చిల్లర రూట్స్ కూడా ఈరోజు వెళ్తూ ఉన్నాయి పాత ప్రభుత్వంలో కొత్త బస్సులు ఎన్ని వచ్చినాయి వన్ ఇయర్లోనే మనకి ఎన్ని బస్సులు వచ్చినాయి అదేవిధంగా ప్రజలకి సౌకర్యాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు ఆర్టీసీ డిపోలో కూడా ఎవరైనా ప్యాసింజర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఈరోజు అన్నీ కూడా ఇంప్రూవ్ చేయటం జరిగింది ఈరోజు టాయిలెట్స్ విషయంలో కావచ్చు వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళకి టేబుల్స్ కావచ్చు అదేవిధంగా ఆన్ టైంకి బస్సులు కూడా వెళ్ళే విధంగా దాని జాగ్రత్తలు కానీ ప్రయాణికులు వెళ్ళి చేరే సౌకర్యాలు కానీ ఇవన్నీ కూడా ప్రికాషన్స్ ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా జాగ్రత్తలు తీసుకున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఆర్ఎం గారు డిఎం గారు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టారు ఈరోజు ఎక్కడ కూడా ఇదివరకు యాక్సిడెంట్స్ కానీ ఓవర్ స్పీడ్ కానీ ఈ డ్రైవర్లు డ్రింక్ అండ్ డ్రైవ్ కానీ లేకపోతే క్వాలిటీ లేకుండా కండిషన్ లేని వెహికల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా జరిగాయి ఇదివరకు ఈరోజు అలాంటిది ఎక్కడా జరగకుండా ప్రయాణికులు కూడా ప్రైవేట్ బస్సు కంటే ధీటుగా ఈరోజు ఆర్టీసీ వాళ్ళందరికీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ ఉంది ఈరోజు హైదరాబాదు బెంగళూరు వెళ్ళే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులు కానీ స్లీపర్ బస్సులు కానీ హైటెక్ బస్సులు కానీ ఇవన్నీ కూడా ప్రికాషన్స్ పాత గవర్నమెంట్ ప్రైవేట్ బస్సులు ఎట్లున్నాయి దానికి రీతిగా ఈరోజు ఆర్టీసీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ప్రయాణికులకి జాగ్రత్తగా వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ ఈరోజు అవసరం ప్రభుత్వ బస్సులు అయితే జాగ్రత్తలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఎన్నికలప్పుడు ఏదైతే మనం ప్రామిస్ చేశారో మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు మహిళల కోసం ఫ్రీ బస్సెస్ కూడా రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ను లాంచ్ చేస్తూ ఉన్నారు మహిళలు ఎక్కడికి పోవాలన్నా కూడా ఈరోజు దానికి ఒక జిల్లా వైజా లేకపోతే స్టేట్ వైజా అనేది ఇంకా పాలసీ అది రాలేదు కాబట్టి మహిళలకి ఫ్రీగా వాళ్ళకి బస్సు ఇవ్వాలి అదేవిధంగా వాళ్ళకి బస్సులు ఇచ్చినప్పుడు ఎక్కువ మహిళలు ఒక బస్సు ఎక్కినప్పుడు మళ్ళీ మిగతా ప్యాసింజర్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి దానికి జా కావాల్సిన ప్రికాషన్స్ కూడా ఈరోజు ప్రభుత్వం కూడా చేపడుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అది కూడా ప్రామిస్ ఏదైతే ఉందో రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న అది కూడా లాంచ్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఈరోజు ఆర్టీసీ మీద ఒక నమ్మకంతో మన వాళ్ళు హైర్కి ఈరోజు ఆర్టీసీకి పెట్టినందుకు వాళ్ళు కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ కొత్త బస్సు పెట్టారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ నమ్మకం ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే నమ్మకంతో పెట్టారో వాళ్ళకి అన్ని విధాలుగా కూడా దీని మీద లాభాలు రావాలి భవిష్యత్తులో అన్ని విధాలుగా కూడా ఇబ్బంది లేని రా రావాలని చెప్పేసి కూడా నేను కూడా కోరుకుంటూ ఈరోజు మన ఆర్ఎం గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను హాస్పిటల్ ఎన్హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డు వెనుక ఒంగోలు జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు లాబ్రోస్కోపిక్ సర్జరీలు చేయబడిను డాక్టర్ కార్తిక్ బాబు పెరుమాళ్ళ ఎంఈబిఎస్ డిఎన్బి లాబ్రోస్కోపిక్ అండ్ జనరల్ సర్జరీ డాక్టర్ ఇమ్రాన్ ఆజాద్ ఎంఈబిఎస్ ఎంఎస్ జనరల్ సర్జరీ డాక్టర్ ఎం రామకృష్ణ ఎంఈబిఎస్ డిఎన్బి అనస్థీషియాలజీ ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కాపా పవన్ కుమార్ ఎంబీబీఎస్ ఎండి పల్పనాలజీ విష ద్వారాలు బీపీ షుగర్ థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి డాక్టర్ డి సతీష్ కుమార్ రెడ్డి ఎంబీబీఎస్ ఎండి జనరల్ మెడిసిన్ మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడినో కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా నొప్పి లేకుండా మత్తు అవసరం లేకుండా శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది డాక్టర్ జీ కల్పన ఎంబీబీఎస్ డిఎన్బీ డిజీఓ డాక్టర్ ఎస్ సుజని ఎంబీబీఎస్ డిఎన్బీ డీజీఓ మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్ర చికిత్సలు చేయబడునో డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడునో కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు డాక్టర్ బి కిరణ్ జ్యోతి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ డాక్టర్ బి హైందవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ డాక్టర్ జి విజయలక్ష్మి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ చెవి ముక్కు గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కొనగళ్ళ కార్తీక్ ఎంబీబీఎస్ డిఎన్బి ఈఎన్టీ ఎఫ్ఎస్ఎన్ఓ అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష బీడిఎస్ అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ మరియు వైద్య సేవ సౌకర్యం కలదు అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడిన కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డు వెనుక ఒంగోలు ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ సిక్స్ డబల్ సెవెన్ డబల్ ఎయిట్